సన్మాన కార్యక్రమం. ఈ 2 నెలలు ఇలాంటివి కానీ తప్పదు. మృదుల భాషణం సంకల్పం శిలా సదృశం, వేషభాషలు సామాన్యం, రోష పౌరుషాలు అసామాన్యం, వృత్తి వైద్యం ప్రవృత్తి స్థైర్యం, మనసు సున్నితం, పోరాటం మహోన్నతం. పురుషుల కంటే తామేమీ తక్కువ కాదని వారికన్నా మిన్నగా అన్యాయానికి ఎదురొడ్డి నిలిచి మహిళా శక్తిని ప్రపంచానికి చాటిన వీరనారి. మూడు ముక్కలాటతో భీతి చెంది బిడ్డల భవితపై బెంగతో బిక్కు బిక్కున బతుకుతున్న అమరావతి మహిళలకు ధైర్యం చెప్పి దారి చూపిన ఒక బిడ్డగా, అక్కగా, చెల్లిగా రాయపాటి వంశాంకురం డాక్టర్ శైలజ మన శైలజగా పోషించిన పాత్ర స్త్రీలోకానికి ఆదర్శం. వైద్యురాలిగా ప్రజాసేవ చేస్తూ సాటి మహిళలకు కష్టం వచ్చిందని వృత్తిని, కుటుంబాన్ని, ప్రశాంత జీవితాన్ని వదిలి కథన రంగాన్ని కురికి అవిశ్రాంత పోరాటం సలిపిన ధీరోదాత్త మహిళ శ్రీమతి డాక్టర్ రాయపాటి శైలజ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా ఆలూరి లక్ష్మీజీ గారు, సదాశివరావు గారు శ్రీమతి శైలజ గారికి సన్మానం చేసుకుంటున్నారు.